చిన్న అసంతృప్తి ఉంది. ఎందుకని? 100 సంవత్సరాలుగా చెప్తా ఉన్నాము మనందరూ దేశభక్తులుగా ఉండాలి. 100 సంవత్సరాలుగా చెప్తా ఉన్నాము మనందరూ సంఘటితంగా ఉండాలి అని చెప్తున్నప్పటికీ ఇంకా సమాజం ఆర్ఎస్ఎస్ మాటని పట్టించుకోవట్లేదు, చెవులు ఎక్కించుకోవట్లేదు. దీంట్లో అసంతృప్తి ఉంది. అయితే ఈ 100 సంవత్సరాల్లో ఈ లక్ష్యాన్ని, ఉద్దేశాన్ని సమాజంలోకి తీసుకువెళ్ళి ఈ స్పష్టమైన ఆలోచన సంఘం చేస్తున్న పనిని సమాజానికి అర్థం చేయించాలనే ఒక ప్రణాళికలో 8 కార్యక్రమాల ద్వారా మనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అందుకని ఈ సంవత్సరం ఆర్ఎస్ఎస్ ఏం కోరుకుంటుందంటే ఈ శతాబ్ది సంవత్సరంలో పంచ పరివర్తన, 5 రకాల విషయాల్లో ఈ సమాజంలో మార్పు రావాలి. ఈ బ్యానర్ మీద మీ అందరికీ పెట్టారు ఇక్కడ పంచ పరివర్తన పేరు. ఈ దేశంలో చట్టాలు మారిస్తే, లా అండ్ ఆర్డర్స్ మారిస్తే, ప్రభుత్వం కొరడా పెట్టుకొని కొడితే ఈ దేశంలో వ్యవస్థలో పరివర్తన రాదు. ఈ వ్యవస్థలో పరివర్తన రావాలంటే ఆ వ్యవస్థను నడుపుతున్నటువంటి వ్యక్తుల్లో పరివర్తన రావాలి, ఆ వ్యవస్థను స్వీకరిస్తున్న సమాజంలో పరివర్తన రావాలి. ఆ రాజ్యాంగానికి తగ్గట్టుగా, ఆ లా అండ్ ఆర్డర్ తగ్గట్టుగా, వ్యవస్థ తగ్గట్టుగా ఆచరణ చేయవలసినటువంటి బాధ్యత ఎవరిది?